నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్, అగ్నివీర్ స్కీమ్. ఈ స్కీమ్ ఇంటర్ కేంద్రం ఇంట్రడ్యూస్ చేయగానే దేని మీద ప్రతిపక్షాలు విరుచుకుపడ్డాయి. ప్రభుత్వ ఉద్యోగాలు, పెర్మనెంట్ ఉద్యోగాలు వీళ్ళకి రాకుండా చేస్తున్నారు యువతకి అని. రైట్, ఇది వన్ పార్ట్. ఇంకొంచెం ముందుకెళదాం. I think రెండు వేల నాలుగు రెండు వేల ఆరు ఆ టైంలో కేంద్రంలో ఏ గవర్నమెంట్ ఉన్నా, అంటే అదేదో యూపీఏ గవర్నమెంట్ని క్రిటిసైజ్ చేస్తున్నాను అని భావించకుండా ఉంటే ఒక ఇదేమిటంటే పెన్షన్లు తీసేశారు. Government pensions sponsored contributory pension scheme తీసుకొచ్చారు. Old pension scheme, contributory pension scheme. Old pension scheme తీసేసి కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఎందుకు పెట్టారంటే కేంద్రం మీద పెరుగుతున్న ఆర్థికపరమైన ఒత్తిడి దీనిని తగ్గించుకోవడం కోసం ఆ పని చేశారు. ఖచ్చితంగా అదే లైన్లో ఏమాత్రం వేరియేషన్ లేదు దానికి దీనికి. ఇక్కడ కూడా అంతే. ఒకసారి కేంద్రంలో ఒకసారి గవర్నమెంట్ ఉద్యోగం వస్తే, ఒకసారి కేంద్రంలో ఉద్యోగం వస్తే ఇరవై ఐదేళ్ళు, ముప్పై ఏళ్ళు, ముప్పై మూడేళ్ళు, whatever the service it is, అంతకాలం సర్వీస్ చేసే అవకాశం ఉండే పరిస్థితి నుంచి డి అంటే ఈ రక్షణ రంగంలో కూడా పర్టికులర్గా వీళ్ళ అగ్నివీరులను, Agniveer scheme is meant for that. ఏం చేశారు, ఒక నాలుగేళ్ళు మీరు పనిచేయండి. ఎస్, వాళ్ళకి నాలుగేళ్ళకి ఎంత జీతం వస్తుంది, ఏమిటి, నాలుగేళ్ళు రిటైర్మెంట్ తర్వాత ఎంత వస్తుంది, ఇదంతా లెక్కలు చెప్పారు. I think after four years of service వాళ్ళందరికీ ఇరవై మూడు వేలు ఇరవై సారీ ఇరవై మూడు లక్షలు ఇరవై ఐదు లక్షలు సంథింగ్ లైక్ that. మొత్తం రిటైర్మెంట్కి వచ్చేసరికి after retirement they will get a handsome fund of around twenty five lakhs something. ఇది అక్కడ స్కీమ్. సరే, దీని మీద గొడవ అయింది. మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో నానా యాగి చే చేయడం చూసాము, రైళ్ళు తగలబెట్టడం ఇవన్నీ. రైట్, తీసేస్తే అప్పట్లో యూపీఏ అంటే ఇప్పుడున్న ఇండి ఈ ఇండియా కూటమి వీళ్ళు ఏం చేశారు, మేము గవర్నమెంట్లోకి వస్తే అగ్నిపథ్ రద్దు చేస్తామన్నారు. సరే, వాళ్ళు గవర్నమెంట్లోకి రాలేదు, అది రద్దు కాదు. ఇప్పుడు at least another five years గడ్డి ఉంది, ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏమవుతుందనే చూద్దాం. ఇప్పటికీ I think three years నుంచి రిక్రూట్మెంట్స్ నడుస్తున్నాయి, త్రీ ఫేజెస్ అయ్యింది. ఇంకో ఇంకొక ఏడాది వేసారు, ఇంకొక ఫేజ్ అవుతుంది, నాలుగేళ్ళు. ఈ నాలుగేళ్లలో కొంతమంది దీనికి వస్తారు, కొంతమంది అంటే I mean I think first batch of retirement will be next year or the other year అవుతుంది.
అంటే ఒక బ్యాచ్ రిటైర్ అయ్యి బయటకు వచ్చేసరికి ఓకే వాళ్ళు రిక్రూట్మెంట్ ఐదు వేల పదివేల పదిహేను వేల నాకు ఐడియా లేదు, కానీ ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది అనుకుంటే ఇరవై ఐదు వేల మంది trained disciplined people at the age of between twenty seven to sorry seven twenty three to twenty seven పదిహేడు నుంచి ఇరవై మూడు ఏళ్ళ వాళ్ళని తీసుకుంటున్నారు. వాళ్ళు నాలుగేళ్ళు చేస్తారు అనుకుంటే ఇరవై ఒకటి కానీ, ఇరవై మూడు తీసుకుంటే ఇరవై ఏడు కానీ వాళ్ళు సొసైటీలోకి వస్తారు. They are trained, they are disciplined, they are physically well fit. వీళ్ళు సొసైటీలోకి వస్తే ఉండే అడ్వాంటేజ్ ఉంది. This is one part. ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి హర్యానా ప్రభుత్వం ఒక ఇన్సెంటివ్స్ ప్రకటించింది. వాళ్ళకి వాళ్ళకి ten percent reservations ten percent reservations ఇస్తున్నాము అని చెప్పి వాళ్ళని రిక్రూట్మెంట్ ఏమిటి చెప్పారు వరుస constable, home constable, mining guards, forest guard, jail warden, S P O, వీటిలో రిజర్వేషన్ ఉంటుంది అని చెప్పారు. అట్లాగే ఏజ్ రెస్ట్రిక్షన్ కూడా ఇచ్చేస్తున్నాము, తగ్గిస్తున్నాము అని చెప్పారు. దీంతోపాటు వాళ్ళు చెప్పిన ఇంకొక ఇది ఏమిటంటే వాళ్ళు ఏమన్నా బిజినెస్ చేసుకుంటూ ఉంటే ఐదు లక్షల వరకు లోన్ ఇస్తాము అని. అండ్ వాస్తవానికి ఇది హర్యానా గవర్నమెంట్ ఇప్పుడు వాళ్ళు అనేది ఏమిటంటే హర్యానాలో ఆ గవర్నమెంట్ ఎందుకు ఇచ్చేసింది అంటే కాంగ్రెస్ వాళ్ళు క్రిటిసైజ్ చేస్తున్నారు చేశారు అనే ఆరోపణలు వస్తున్నాయి. రైట్, ఎవరు క్రిటిసైజ్ చేశారని ఎందుకు ఆరోపణలు వచ్చినా the fact is that అగ్నివీర్లకి ten percent reservation అమలు కాబోతోంది. That's announced by the chief minister. This is a one step ahead, good for the nation, good for the Agniveers. Let us hope మిగిలిన రాష్ట్రాలు కూడా ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకుంటారని ఆశిద్దాం. అవధానం.